TSM6 news కి స్వాగతం.
తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని ముత్తంగి, ఇస్నాపూర్ మున్సిపల్ పరిధిలోని చిట్కుల్ గ్రామాల పరిధిలో నూతనంగా ఏర్పడిన కాలనీలలో వరద నీరు మూలంగా ఏర్పడుతున్న సమస్యకు శాశ్వత ముగింపు పలుకుతూ అతి త్వరలో 6 కోట్ల రూపాయలతో బాక్స్ డ్రైనేజ్ నిర్మాణ పనులను ప్రారంభించబోతున్నట్లు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలియజేశారు. ముత్తంగి పరిధిలోని విజేత కాలనీ, చిట్కుల్ పరిధిలోని ఓడిఎఫ్ కాలనీ, రమణయ్య ఎంక్లేవ్, నాగార్జున కాలనీ, రాధమ్మ కాలనీ, బాలాజీ నగర్, బృందావన్ కాలనీ, రాయల్ కాలనీలో ఎమ్మెల్యే జిఎంఆర్ స్వయంగా పర్యటించారు. వివిధ శాఖల అధికారులతో కలిసి సమీక్ష నిర్వహించారు. స్వయంగా ప్రజలను కలిసి వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
అందరికీ నమస్కారం. పొద్దున 8 గంటల నుంచి మన తెల్లాపూర్ మున్సిపల్ పరిధి ముత్తంగి, ఇస్నాపూర్ మున్సిపల్ పరిధిలో ఉన్న చిట్కుల్ గ్రామాలను కాలనీలందరినీ విజిట్ చేయడం జరిగింది. భారీ వర్షాలతోటి అక్కడ ఇస్నాపూర్, ముత్తంగి చెర్ల water, rain water, local water అంతా వచ్చి కాలనీలలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారని చెప్పడంతో వాళ్ళందరితో కలిసి అధైర్యపడకుండా ధైర్యంగా ఉండండి, మీకు ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత లోకల్ లీడర్స్ ఉంటారు, మేము ఉంటాము. రేపు ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా బాక్స్ డ్రైన్లు కట్టి నేరుగా అక్కడ వాగులో పడేయడానికి జిహెచ్ఎంసీ కమిషనర్లతోటి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తోటి, ఇరిగేషన్ వాళ్ళతోటి, ఎలక్ట్రిసిటీ వాళ్ళతోటి మాట్లాడి దాన్ని ఎస్టిమేట్ చేయించి ఒక 1 మంత్ లోపలనే ఒక 4 నుంచి 6 కోట్ల రూపాయలు 2 బాక్స్ డ్రైన్లు కట్టేస్తే ఇది ఫ్యూచర్లో ఈ కాలనీలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి కాలనీ వాసులు ఎవరు అధైర్యపడకుండా మీ మీ ఉద్యోగాలు, మీ పిల్లల చదువులు, మీ వ్యాపారాలు శుభ్రంగా చేసుకోండి. తప్పకుండా మీకు అందుబాటులో ఉంటే ఎటువంటి సమస్య వచ్చినా లోకల్ లీడర్లకు మాకు ఫోన్ చేయండి. 24 అవర్స్లో అధికార యంత్రాంగం అంతా అలర్ట్గా ఉన్నారు, అధికారులు అందుబాటులో ఉంటారు, మేము గిట్ట అందుబాటులో ఉంటాం. కాబట్టి దయచేసి మీరు ఎవరు అధైర్యపడకుండా, వర్షాలకి భయపడకుండా మీ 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 సొంత పనులు కానీ ఏ పనులు కానీ డిస్టర్బ్ కాకుండా చూసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ పేరు.